రేపు శనివారం రోజున ఇది వేసి దీపం పెడితే చాలండి, మీరు కుబేరులాగా మారిపోతారు. అలానే కాకుండా మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. మీ జాతక సమస్యలు, జాతక దోషాలు పోతాయి. రేపు ఏంటంటే కనుక మనకు చాలా చాలా శక్తివంతమైన రోజు శనివారం. అయితే శనివారం రోజున శని బాధలు పోవాలన్నా, అనేక రకాల కష్టాల నుంచి మీరు బయటపడాలన్నా సరేనండి, దీపాన్ని ఈ విధంగా పెట్టుకోండి. శనివారం పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది, చాలా ప్రాధాన్యత కూడా ఉంటుంది. చాలా మంది కూడా శనివారం పిండి దీపం చేస్తూ ఉంటారు కదా. అయితే మీరు పిండి దీపం చేసినా నార్మల్గా దీపం పెట్టుకున్నా సరేనండి, దీపంలో ఈ యొక్క వస్తువు వేయటం వల్ల ఏంటంటే కనుక మీ శని బాధలన్నీ కూడా పోతాయి, మీకు ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి, ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు కూడా జరుగుతాయి, మీ కోరికలు కూడా తీరుతాయి ఒక రకంగా చెప్పాలంటే గనక. అందుకే పిండి దీపం చేసిన నార్మల్గా దీపం పెట్టుకున్నా మీరు ఏం చేయండి అంటే గనక మనకు మన జీవితంలో జాతక దోషాలు అంటే ఇలా రాహుకేతు ప్రభావాలు, శని దోషాలు, ఏలినాటి శని ఇలా మనని పట్టి పీడిస్తూ ఉంటుంది కదా, అలాంటి వాటన్నిటి నుంచి కూడా మీరు బయటపడాలంటే లవంగం తీసుకోండి. లవంగం అతీత శక్తివంతమైనది. లవంగాలకు చాలా చాలా పవర్ ఉంటుందండి. లవంగాలు ఏంటంటే కనుక దైవానికి అంకితం చేయబడతాయి కాబట్టి ఒక లవంగాన్ని తీసుకొని చక్కగా సంకల్పం చెప్పుకొని వెలుగుతున్న దీపంలో ఈ లవంగాన్ని వేసేసి మాకు మంచి జరగాలి, మంచి ఫలితాలు రావాలి, అలానే మాకుండే ఉండే ఇబ్బందులన్నీ కూడా పోవాలి అనేసి సంకల్పం చెప్పుకొని మీకు ఏవైనా కోరికలు ఉంటే కూడా కోరుకోవచ్చు. అలా కోరేసుకున్న తర్వాత ఏంటంటే కనుక చక్కగా సంకల్పం చెప్పుకొని ఓం గోవిందాయ నమః అనుకుని ఆ తర్వాత దీపంలో వేయండి. దీపం కొండెక్కిన తర్వాత దాన్ని తీసేసి ఒక చెట్టు మొదట్లో పడేసుకుంటే సరిపోతుందండి. ఇంకా మీకు తిరుగుండదని చెప్పుకోదగ్గ విషయం అనమాట.